హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం. ఈ విషయం నేనెవరికీ చెప్పను, కానీ ఇదంతా చేసింది ఎవరో మాత్రం తెలుసుకోవాలి. నాకు నీ హెల్ప్ కావాలి వదినా, నాకు తోడుగా ఉంటావా అని తార అనగానే ప్రవళిక తారన తల నిమురుతూ, ఈ విషయంలోనే కాదు తారా, ప్రతి విషయంలోనూ నీకు తోడుగా ఉంటాను అని ప్రవళిక అనగానే తారకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. ఇద్దరూ కాసేపు కూర్చొని ఇంటికి వచ్చారు. లోపలికి వచ్చిన తార రూమ్కి వెళ్తున్న తన వదినను చూసి, ఇప్పుడు అర్థమైంది వదిన, నువ్వు కోర్టులో కూడా ఎందుకు అలా ఉన్నావో, ఈ సమస్య నేనే పరిష్కరించుకుంటాను అని రూమ్కి వచ్చి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన తార రెడీ అయి కిందకి వచ్చింది. అందరికీ కాఫీ పెట్టి గగన్ కోసం వెతికింది. ఎవరి కోసం అమ్మ వెతుకుతున్నావు? బావ కోసం అత్తయ్య, వాడు పిల్లల్ని తీసుకుని ఇంతకు ముందే టెర్రస్ పైకి వెళ్ళాడు. సరే అత్తయ్య అని పిల్లలకి ప్లేట్లో స్నాక్స్ పెట్టి వాటర్ బాటిల్ కాఫీ కప్స్తో టెర్రస్ పైకి వచ్చింది తార. పింక్ కలర్ పరుపు మీద పింక్ కలర్ బెడ్షీట్ వేశారు. ఎంతో నీట్గా ఉంది. పిల్లలిద్దరూ దానిపై కూర్చొని హోంవర్క్ చేస్తుంటే గగన్ సీరియస్గా ఆఫీస్ వర్క్ చేస్తున్నాడు. ఏంటి ముగ్గురు చాలా బిజీగా ఉన్నారు? పరుపు మీద కూర్చొని గగన్కి కాఫీ ఇచ్చి పిల్లలకి స్నాక్స్ పెట్టింది. బావా అయిపోయిందా వర్క్? ఏ నాతో ఏమైనా పనుందా? అవును బావా, ముందు కాఫీ తాగు అప్పుడు చెప్తా. ముందు చెప్తా చెప్పు. అదా I love you బావా అని తార అనగానే గగన్ షాక్గా చూశాడు. గగన్ ఫేస్ చూడగానే తారకి నవ్వు ఆగలేదు. బలవంతంగా నవ్వు ఆపుకొని బావా I love you అంది. తార అంటూ అనుమానంగా చూశాడు. బాగా చెప్పనా? అమాయకంగా కళ్ళు తిప్పుతూ మరీ అడిగింది. వెంటనే గగన్ కొట్టడానికి చెయ్యెత్తాడు. తార వెంటనే ఆ చేతిని పట్టుకుని, బావా సారీ, నేనేదో సరదాగా నిన్ను ఆట పట్టిద్దామని అలా అన్నాను. ప్లీజ్ బావా నన్ను క్షమించు. ముందు కాఫీ తాగు చల్లారిపోతుంది. ఇంకోసారి ఇలాంటి జోకులేసావంటే చంపేస్తాను, ఏమనుకున్నావో అని తార ఇచ్చిన కాఫీ తాగి, అక్క ఎలా ఉంది? ఫైన్ బావా. ఏంటి చాలాసేపు గుడిలో ఉన్నారు? అదేం లేదు బావా, మామూలుగానే కూర్చున్నామని తనలో తానే ఆలోచిస్తూ, విషయం బావకి చెప్పనా వద్దా? వద్దు, ఇప్పటికే అక్క కోసం చాలా బాధపడుతున్నాడు, నా కోసం చెప్తే మళ్ళీ టెన్షన్ పడతాడు అనుకుని కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేసింది. పిల్లలు ఆడుకుంటామని కిందకి వెళ్ళటంతో తార కాసేపు పరుపు మీద నడుము వాల్చింది. వర్క్ చేస్తున్నాడు కానీ గగన్ చూపంతా తార మీదనే ఉంది. ఎందుకు ఇది ఇలా ఉంది అనుకుని వర్క్ ఫినిష్ అవ్వగానే ల్యాప్టాప్ పక్కన పెట్టి పడుకున్న తార చేతిని పట్టుకుని, పొట్టి చాలా నిద్ర వస్తుంది బావా, ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది తెలుసా? గగన్ వడిలో పడుకొని అస్తమిస్తున్న సూర్యుని చూసి చిన్నగా నవ్వింది. ఆ బావుంటుంది.
ఎందుకు బాగోదు కానీ ఏడ్చావా నువ్వు? ఆమె తల నిమురుతూ అడిగాడు. గగన్ మాటలకి లోలోపలే షాక్ అయ్యి పైకి మాత్రం నార్మల్గానే ఉంది తార. నేనెందుకు ఏడుస్తాను బావా? అయినా ఈ క్వశ్చన్ ఎందుకు అడిగావు? తమరి వాలకం చూస్తే అలా ఉంది మరి. నువ్వెప్పుడు అంతే, నాతో గొడవ పడాలని చూస్తావు. నీతో గొడవ పడితేనే బావుంటుంది పొట్టి అని గగన్ తారతో మాటలు కలిపాడు. వాళ్ళ కబుర్లకి చుట్టూ ఉన్న ప్రపంచమే మర్చిపోయారు. పైగా తార కూడా తనని తాను నార్మల్గా ఉండాలని గగన్తో ఎక్కువ టైం స్పెండ్ చేసింది. మధ్య మధ్యలో తను హాస్టల్లో ఉన్నప్పుడు చేసిన అల్లరి మొత్తం అన్ని విషయాలు గగన్తో షేర్ చేసుకుంది తార. తార అల్లరి పనులు మొత్తం చెప్పగానే గగన్కి నవ్వు ఆగలేదు. కడుపు మీద చెయ్యి వేసుకుని మరీ కంట్లో నీళ్ళొచ్చేలా చాలా గట్టిగా నవ్వాడు. ఆ తర్వాత షాపింగ్ మాల్లో వాడి ముఖం చూడాలి. బావా నిజంగానే పడి పడి నవ్వాననుకో. అబ్బా చాలే బాబు, నవ్వలేక చచ్చిపోతున్నాను అని గగన్ నవ్వుతూ, ఎలా భరిస్తున్నారే నిన్ను మీ ఇంట్లో వాళ్ళు? నువ్వు నిజంగానే పెద్ద ఆటం బాంబువి తెలుసా? ఊరుకో బావా, నువ్వు మరీ నన్ను పొగిడేస్తున్నావని తార సిగ్గుపడుతూ అనేసరికి గగన్ నవ్వు ఆపుకుంటూ సీరియస్గా చూశాడు. నిజం చెప్పాలంటే ఆ డైలాగ్ చెప్పినప్పుడు తార సిగ్గు యాక్టింగ్, ఆమె చూపు గగన్కి చాలా ఇష్టమనే చెప్పాలి. అందుకే తార ఎంత బుర్ర తిన్నా ఆమె నుంచి ఆ డైలాగ్ వినాలని కావాలని తారని తిడతాడు. బావా ఇంకా వెళ్దామా? చాలా లేట్ అయింది. ఈ రోజుకి ఇక్కడే పడుకుంటాను తారా. కాస్త నాకు భోజనం పైకి తెచ్చే. ఏ బావా, రూమ్లో పడుకోవా? లేదు కాసేపు ఇక్కడ పడుకుని వస్తాను, నువ్వు వెళ్ళు అని గగన్ అనగానే తార ఇంక ఏం మాట్లాడలేదు. కిందకొచ్చి పిల్లలకి ఫుడ్ పెట్టి అందరికీ భోజనం వడ్డించింది. తారా, వాడు ఏంటి రాలేదు? బావ పైన ఉన్నాడు అత్తయ్య, భోజనం పైకి తెచ్చేయమన్నారు. అవునా, తమ్ముడికి నేను తీసుకొని వెళ్తాను, నువ్వు భోజనం చేయి తారా. పర్లేదు వదినా, నేను తీసుకొని వెళ్తాను, మీరు ఈలోపు భోజనం చేయండి అని చెప్పి టెర్రస్ పైకి వచ్చి గగన్ కేసి చూసింది. బెడ్ మీద పడుకొని ఆకాశంలో ఉన్న చందమామను చూస్తున్నాడు గగన్. బావా, ఆ భోజనం అక్కడ పెట్టుతారా, కాసేపు ఆగి తింటాను. లేదు ఇప్పుడే తినాలి. ఇష్, డిస్టర్బ్ చేయకే ప్లీజ్. ఓకే బాయ్ అని చెప్పి తార కిందికి వచ్చి మిగిలిన పనులు పూర్తి చేసుకొని తన రూమ్కొచ్చింది. ఎందుకో ఎక్కడలేని ఏడుపొచ్చేసింది తారకి. భయంగా తన ఫోన్ కేసు చూసింది. ప్రైవేట్ నెంబర్ నుంచి వచ్చిన ఫోటోలు చూడగానే తారకి తన కుటుంబం, గగన్ అందరూ కనిపించేసరికి తనకి తానే వెక్కి వెక్కి ఏడ్చింది. అంతలోనే ఏదో ఆలోచన వచ్చిందానిలా తన ఏడుపాపి వెంటనే సూర్యకి కాల్ చేసింది. హలో సూర్య, చెప్పు తారా. ఏంటి మా అన్నయ్యకి చేయబోయి నాకు చేసావా ఫోన్? ప్లీజ్ సూర్య అని తార అనగానే తార ఏడుస్తుంది అని అర్థమైన సూర్య, తార ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏమైంది? సూర్య, ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు, కానీ మీ అన్నయ్యకి ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకూడదు.
కాకపోతే వదినకి తెలుసు అని విషయం అంతా చెప్పి అంతా విన్న సూర్య షాక్ అయ్యాడు. తార, ఏంటి నువ్వు చెప్పేది? అవును సూర్య, కానీ నాకెందుకో ఇంట్లో వాళ్ళ మీద అనుమానం వస్తుంది. ఏంటి? అవును సూర్య. తారా, నీ మాటలను బట్టి అర్థమవుతుంది. నువ్వు పొరపడుతున్నావు తారా. ఇంట్లో వాళ్ళ మీద అనుమానం ఉంటే ఎవరి మీద? కాస్త గట్టిగానే అడిగాడు సూర్య. ఎవరనేది నాకు తెలీదు కానీ వదిన మీద నాకు అనుమానం లేదు. అంటే అన్నయ్య మీద? సూటిగా అడిగాడు. తెలీదు. తారా, పిచ్చికాని పట్టిందా? సూర్య, నాకు నీ సపోర్ట్ కావాలి అని ఫోన్ చేయలేదు. నీకెందుకు చెప్తున్నానంటే నాకెవరి మీద అనుమానం వచ్చినా నువ్వు ఒకసారి ఫోకస్ చేస్తావని. ఒకసారి పోలీస్ ఆఫీస్లో ఆలోచించు సూర్య అని తార అనగానే సూర్య బాధపడ్డాడు. తార నేను చెప్పినట్టు చేయని సూర్య తన ప్లాన్ చెప్పగానే అంతా విన్న తార భయం లేకుండా సూర్య మాటలకి తలుపి, సరే సూర్య, అంతా నువ్వు చెప్పినట్టు చేస్తాను. బీ కేర్ఫుల్ తారా, సరేనా? సరే సూర్య అని తార ఫోన్ కట్ చేయగానే సూర్య సోఫాలో కూర్చుని అసలేం జరుగుతుంది, అన్నయ్య ఇంట్లో తారని ఎవరు ఇబ్బంది పెడతా అనుకుని ఆలోచిస్తూ, తార చాలా ధైర్యవంతురాలు, ఎవరైనా అయితే నిజంగానే భయపడతారు కానీ తన ప్రాబ్లంని తనే సాల్వ్ చేసుకుంటాను అని చెప్పింది. చేద్దాం, అసలేం జరుగుతుందో. అయినా ఈ విషయం అన్నయ్యతో మాట్లాడితే మంచిది. ముందు నేను అన్నయ్యని కలవాలి అని కార్ కీస్ తీసుకుని బయలుదేరాడు. ఫోన్ కట్ చేసిన తార తన ప్లాన్ అమలు చేయాలని పిల్లల్ని తొందరగా పడుకోబెట్టి టెర్రస్ పైకి వచ్చింది. గగన్ గాఢంగా నిద్రపోవడం చూసి తన రూమ్కి వచ్చి టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.